Hello everyone, welcome to my channel AA talks and cooking. ఈరోజు మనం సింపుల్ రెసిపీ అండి. సేమ్ స్ట్రీట్ స్టైల్లో ఏ విధంగా ఫ్రైడ్ రైస్ చేస్తారో అదే విధంగా స్ట్రీట్ స్టైల్ లేదా దాబా స్టైల్ చేస్తున్నామండి ఇప్పుడు ఫ్రైడ్ రైస్. సో ముందుగా ప్రాసెస్ చూసేద్దాం. హాఫ్ కేజీ వరకు రైస్ తీసుకున్నానండి. 2 టైమ్స్ బాగా వాష్ చేసుకుని, రైస్ బాగా కుక్ చేయకూడదండి, అది కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటేనే ఫ్రైడ్ రైస్ అనేది బాగుంటుంది అనమాట. మనం రైస్ని ఈ విధంగా ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. బౌల్లో ఒక 4 ఎగ్స్ వరకు తీసుకుని వాటిని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ ఎగ్స్ లోకి పించ్ సాల్ట్ వేసుకుంటే ఎగ్స్ సాల్ట్ పడుతుంది అనమాట. కలుపుకున్న తర్వాత నేను ఈ ఫ్రైడ్ రైస్ చేయడానికి ఐరన్ కడాయి తీసుకున్నానండి. ఐరన్ కడాయి అయితే మాడిపోకుండా ఉంటుందండి. ఐరన్ కడాయి తీసుకుని హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని దాంట్లో ఈ ఎగ్స్ ని వేసుకుని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా సెపరేట్ చేసుకుని ఈ ఎగ్ పీసెస్ బాగా కుక్ అయిన తర్వాత వాటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 8 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఇక్కడ ఆయిల్ అనేది మనం తీసుకున్న రైస్ని బట్టి ఉంటుందండి. ఒక ఆనియన్, 2 చిల్లీస్ కట్ చేసుకుని దానిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అన్ని వెజిటేబుల్స్ కూడా హాఫ్ హాఫ్ కప్పు వేసుకోవాలండి. తర్వాత నేను spring onions half cup, half cup cabbage వేసుకున్నానండి. వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత అదే హాఫ్ కప్ తోటి క్యారెట్ ముక్కలు కూడా కట్ చేసుకు వేసుకుని బాగా కలుపుకుంటూ, అదే కప్ తోటి హాఫ్ కప్ వరకు క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలోకే ఒక 5 వెల్లుల్లి రెబ్బ చిన్నగా గ్రేట్ చేసుకుని దాంతోపాటు చిన్న అల్లం ముక్కను కూడా గ్రేట్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. ఇక్కడ సాల్ట్ అనేది మనం లాస్ట్లో చూసుకుని ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నానండి. అదేవిధంగా half tea spoon chilli powder కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలండి, వెజిటేబుల్స్ అన్నిటికి పట్టేలాగా. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. దానిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి సోయా సాస్ అనేది వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిగర్ కూడా వేసుకుని బాగా తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఎగ్స్ని దాంట్లో వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు నేను టేస్ట్ కోసం కొంచెం టేస్టింగ్ సాల్ట్ అనేది వేస్తున్నానండి. మనకి దాబా స్టైల్ లేదా స్ట్రీట్ స్టైల్ టేస్ట్ రావాలంటే కొంచెం టేస్టింగ్ సాల్ట్ అనేది వేసుకోవాలండి. టేస్టింగ్ సాల్ట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న రైస్ని దానిలో వేసుకుని బాగా కలుపుకుంటూ రైస్కి మసాలా అనేది బాగా పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఉండాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ దాబా లేదా స్ట్రీట్ స్టైల్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను సైడ్ డిష్గా ప్రాన్స్ కర్రీ చేశానండి. దాంట్లో అయితే కాంబినేషన్ చాలా బాగుంది. ఒకవేళ కర్రీ ఏమి లేకపోయినా ఒట్టిగానైనా తినేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.